మరణో టప్పు తరుణో అతని పేరే మనకో శరణో మా సుంగే క్షాలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకే అప్పగించి వెళ్ళాను దానికన్నా నీకు టిక్ టోకే ముఖ్యమైపోయిందా ఫ్రీ ఒక లైక్ పెడతావనుకుంటే నువ్వు ఫోన్ నీ కింద పడేస్తున్నావు ఏంటి నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు నువ్వు ఏంటి నీ మొగుడుతో నా ఉన్నాయ్ వాడే నన్ను తెలిసి పారిపోయాడే నా రాత బాగాకి నీ పిల్లని చూసుకుంటూ నా కమ్ముడు పచ్చలైలా బతుకుతున్నాను కానీ నీ మొగ్గురు సగత అలా మా అల్లుడు బంగారు కొండ మీ చెల్లెలు నన్ను తరుముకొస్తోంది ఈ రోజు ఏంటి అరుస్తోందా కరుస్తోందా అరుస్తూ కరత వస్తుంది నన్ను ఇరికించు నువ్వు మాత్రం ఈ రోజు నా చేతికి మళ్ళీ లేకపోతే ఊర్లో అందరి దగ్గర అప్పులు చేసి దానికి వడ్డీ కట్టాలని ఆస్తామేశాడు ఏదో అన్నయ్య కాలు పట్టుకొని ఇంట్లో అందే చెప్తా ఆయనకి మీరు అంటే చాలా ఫీల్ వాడు మొహం వాడికి సిగ్గు లేదు తీసుకున్న అప్పుని ఇంకో నెల రోజుల్లో ఆడో తీర్చలేదో నీ కూతుర్లా నేను డైవర్స్ ఇచ్చి పార్లోకి అప్పుడే అప్పులో ఎవడో వడ్డీ కట్టి గిడ్డి కట్టి ఇంటికి నిల్చోడు మీ అత్త మామల కుటుంబం రాజకీయాల్లో మునిగి తేలింది మీ మామగారు పోయాక మీ ఆయనకి అదే పోస్టింగ్ ఇచ్చేశారు గెలిచి ఎమ్మెల్యే అయిపోతానని అప్ప సొప్ప చేసేసాడు ఆఖరికి ఓడిపోయాడు గెలిచి మొహం అదిలే నే చెప్పాడే ప్రస్తుతం దీంతో అడ్జస్ట్ ఏంటి చిట్టిబాబు గారు ఇది సేటు జుబ్బా కుట్టివ్వమంటే మీరు వట్టి చెడ్డీ కుట్టిస్తే ఎలా ఇది ఏ మూలకే మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావ గారి మీద కేసు పెడతానంటున్నాడు అవును మరి మీకోసం ఆయనే కదా పూచి సంతకం పెట్టింది అంటే మిమ్మల్ని బొక్కలో తోస్తే జమీందారు జామీన్ చక్కటి ఐడియా ఇవ్వరా దీనికి ఒకే ఒక ఐడియా ఉంది ఏంటి సేటు గారు ఎప్పటి నుంచో ఈ అంతఃపురం మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక అన్నేశారు జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ అంతఃపురాన్ని అమ్మే ఉండేలా చేస్తే ఇందులో వచ్చే కమిషన్ అమౌంట్ తోనే మీ అప్పు మొత్తం తీర్చేయచ్చు నేనే వడ్డీకి డబ్బులు లేక ఇళ్ళకి పల్లుడుగా వచ్చాను జమీందారుతో నన్ను చెప్పమంటున్నావే ఎవరిని మాట్లాడమని చెప్పండి అది నాతోనే సరిగ్గా మాట్లాడదు నా తరపున మాట్లాడుతుందా నీ దగ్గర దాచడం ఎందుకు పెళ్లి ఈ ఏడాదితో పదిహేను ఏళ్ళు పూర్తవుతున్నాయి ఇంకా ఫస్ట్ నైట్ ఏ జరగలేదు దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తెచ్చాలట అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా చాలు నువ్వు రాను రాను బాగా అలర్ట్ చేస్తున్నావు తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు ఏమీ లేని ఇంట్లో దెయ్యం ఉంది భూత ఉందని డ్రామా లాడ్డం స్టాప్ చేయి లేదంటే నేను హాస్టల్ కి పంపించేస్తాను ఐడియా అంతఃపురంలో ఓ ఆత్మ తిరుగుతోందని ఈ పుకారు పుట్టిస్తే అందరూ వెళ్ళిపోతారు అంతఃపురం ఈజీగా అమ్మేయచ్చుగా మరి దెయ్యాన్ని ఎలా రపిస్తారు వాణిక్యం నీ సెల్ ఫోన్ లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఎప్పుడు చూసుకోలేదా ప్లీజ్ నాకోసం నేను చెప్పినప్పుడు దెయ్యం విషమేసుకో నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి

సూరే రే సూరే రేట్ వెళ్ళి ఆ జనరేట్ లాంచే వెళ్ళు రే సూరి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడేంటి రే సూరే నిన్నే సూరి రే ఆగు సూరే ఆగరా సూరి ఎంతవరకు బానే ఉన్నాడే ఉన్నట్టుండి ఎలా పోయాడు నలభై ఏళ్ళ అంతపురంలో విశ్వాసంగా పనిచేశాడు తర్వాత షాప్ కొట్టిపోయాడు ఇక్కడికి దానివ రమ్మన్నారు అదే కదా రమ్మని ఎవరన్నారు రా హలో సార్ నువ్వేనా రమన్నది సార్ కాలు తడబడి ముందుకు వచ్చాను సార్ అంతలోనే కొట్టేశారు సార్ ఆయన కాబట్టి ఒక కదా అంత వదిలేసారు నేనైతే కాల్ చేసి పిలిచిన వండి గొంతు నుండి మిచంపేసినా కాల్ చేసి పిలిచింది వీడే ఏది చాంపు చూద్దాం ఎవూర్రేదే కాల్ చేతిలో ఉంది అయ్యా చిన్నమ్మ ఎంత మీ కూతురు చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచింది ఆయనే కదా అలాంటిది ఆయన చావుకు రాకపోతే ఎలా అందుకే ఫోన్ చేసి రమ్మండరా క్రింద సారి కంటే కూడా ఎర్రబడింది కదా అతడు కొట్టి నా శాంప ఎర్రబడిపోయిందే నీకు అక్కర్లేదు కదా తను ఏడ్చేటప్పుడు కూడా అందంగా ఉందిరా పెళ్లి చేసుకున్నా కూడా జీవితం మొత్తం ఏడుపు మొహం పెట్టుద్ది అప్పుడు ఆనందించు లేకపోతే ఏంట్రా పదిహేను సంవత్సరాలుగా ఊరుకు ప్రతిసారి తన వెంట పడుతూనే ఉన్నావు ఎలాంటి ప్రయోజనం లేదు ఈ సారైనా నీ మనసులో ఉన్న దాచకుండా అమ్మాయితో చెప్పు బామ్మతి ఆ డ్రైవర్ చనిపోవడం వల్ల అంతపురంలోని మీటర్ కాలిపోయింది ఆ అంతపురంలోని మొత్తం వైరింగ్ వర్క్ అంతా ఆ బిల్డింగ్ లోనే ఉండి నేను చేయబోతున్నాను ఆ టైమ్ లో నేను నా లవ్ చెప్పేస్తాంట నువ్వు కూడా వర్క్ కి రావచ్చు కదా రై ఊరంతా ఏకమై నేను దొంగను కోడై కూసిన దిగులు పర్లేదురా కానీ నన్ను పనిలోకి పిలిచావే అదే ఇన్సల్ట్ గా చా జోత్ వచ్చేసింది ఎలా ఉన్నావు రాజు ఏంటిదంతా ఆరు మాసాల తర్వాత వచ్చింది పాపం అందుకే హారతి నుంచి వచ్చిన దానికి హారతి ఇస్తారా ఎప్పుడు బయలుదేరుతున్నావు రెండు మూడు రోజుల్లో ఏం వచ్చిన పని అయిపోయిందిగా బయలుదేరచ్చు కదా జ్యోతి నువ్వేం ఫీల్ అవ్వకమ్మా మామయ్య గారి గురించి నీకు తెలియదే ఉంది రా లోపలికి వెళ్దాం నువ్వు రామ్మా హాయ్ షాలు చిట్టి తల్లి ఎలా ఉన్నావు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు నీకోసం ఏం కొని తీసుకొచ్చినా చూసావా కిస్ ఇస్తేనే చాక్లెట్ జ్యోతి ఇప్పుడే వచ్చాను ఇదిగో తీసుకో థ్యాంక్ యూ